నన్ను నా జీవితాన్ని కబలించాలని ప్ర- కొన్ని దుష్ట శక్తులు ప్రయత్నం చేస్తే కూడా తన సుదర్శన చక్రం లాగా అడ్డుపెట్టి నన్ను కాపాడిన భగవంతుడు శక్తి ఏదైనా ఉంది అంటే శ్రీకృష్ణ భగవానుడు. అంటే శ్రీకృష్ణుడిని మనస్ఫూర్తిగా నమ్మిన వాళ్ళకి నూటికి నూరు శాతము ఆయన కాపాడుతాడు, మన వెన్నంటే ఉంటాడు, నీడలాగా ఉండి మనల్ని నడిపిస్తాడు అని చెప్పడానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి. ఇది ప్రతి ఒక్కరి విషయంలో కూడా నూటికి నూరు శాతం నిజమవుతుంది. ఆయన్ని నమ్ముకున్న వాళ్ళు ఈ భూమి మీద చెడిపోయిన వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు అనే విషయాన్ని మనం గుర్తించి ఆయన్ని నమ్ముకొని ఆయన్ని పూజించి, అదే విధంగా కేవలం పూజించడంతో మాత్రమే, దేవాలయాలు నిర్మించడంతో మాత్రమే ఆగిపోకుండా, అక్కడికి పరిమితం అవ్వకుండా, ఆ శ్రీకృష్ణ భగవానుడు ఏదైతే చెప్పాడో, గీత ఏదైతే చెప్పాడో, ఆ భగవద్గీతను పాటించిన వాళ్ళకి ఆయన ఎప్పుడూ తోడుగా ఉంటాడనేది మనం ఈ సందర్భంగా తెలియజేసి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.